Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో Medical and Health Services Recruitment Board నుంచి ఈరోజే ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ నెంబర్ 5/2024. ఇదేం నోటిఫికేషన్ అంటే ఫార్మాసిస్ట్ గ్రేడ్ 2కు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ, దీనికి ఎవరు ఎలిజిబుల్, దీని శాలరీ ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి పెట్టాను ఆల్రెడీ. ఈరోజే వచ్చింది చూడండి, ఇక్కడ కనిపిస్తుంది 24 సెప్టెంబర్, అంటే ఈరోజే కదా, ఈరోజు వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు మీ నుంచి నేను కోరేది ఏంటంటే ఒక లైక్ మాత్రమే. ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ ఫార్మసిస్ట్కు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి వచ్చినటువంటి Medical and Health Services Recruitment Board నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ నెంబర్ 5/2024, 24/9/2024 రోజు వచ్చింది. ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 జనరల్ రిక్రూట్మెంట్కి సంబంధించి. ఇందులో దీనికి సంబంధించి అప్లికేషన్ డేట్స్ ఫస్ట్ గమనిద్దాం. ఇవి 5/10/2020 నుంచి 24 నుంచి స్టార్ట్ అయ్యి 21/10/2024 సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లై చేసిన తర్వాత ఏమన్నా ఎడిట్ ఉంటే 23/10/2024 పొద్దుగాల 10:30 నుంచి 24/10/2024 సాయంత్రం 5 గంటల వరకు, అంటే దాదాపుగా 2 డేస్ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చిండ్రు. ఇక ఎగ్జామ్, డేట్ ఆఫ్ ఎగ్జామ్ అనేది నవంబర్ 30వ తారీఖు రోజు ఉంటుంది. సిబిటి మోడ్లో ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో ఉంటుంది ఎగ్జామ్ నవంబర్ 30 తారీఖు. ఇది ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి అనేది కూడా మెన్షన్ చేసి చెప్పడం జరిగింది. ఇక వేకెన్సీస్ విషయానికి వస్తే మనకు టోటల్గా 633 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో Director of Public Health and Family Welfare లేదా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 446 ఉద్యోగాలు ఉన్నాయి. తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి 185 ఉద్యోగాలు ఉన్నాయి. MNJ Institute of Oncology and Regional Cancer సెంటర్లకు సంబంధించి 2 ఉద్యోగాలు. టోటల్గా 633 ఉద్యోగాలు అయితే ఈ నోటిఫికేషన్లో ఉన్నాయి. ఇది జోన్ వైజ్గా ఉంటుంది. 1వ జోన్ నుంచి 7వ జోన్ వరకు ఉన్నటువంటి అన్ని జోన్లకు సంబంధించిన బ్రేకప్ వేకెన్సీస్కి సంబంధించి అనెక్జర్ 1లో ఉంది. అనెక్జర్ 1 కూడా నేను చూపిస్తాను. ఒకవేళ ఈ 633 ఉద్యోగాలలో ఎన్నిక అయిన తర్వాత వాళ్ళకు వచ్చే శాలరీ ఏ విధంగా ఉంటుందంటే 31,040 నుంచి పే స్కేల్, ఇది స్కేల్ ఆఫ్ పే అంటారు. 31,040 నుంచి 92,050.
ఈ విధంగా ఉంటుంది. అంటే ఫస్ట్ బేసిక్ 31,040 రూపాయల కానుంచి ఇది బేసిక్ పే ఉంటుంది. దీని తర్వాత మనకు డిఏ యాడ్ అవుతుంది, హౌస్ రెంట్ అలవెన్స్ అని హెచ్ఆర్ఏ యాడ్ అవుతుంది. ఇప్పుడు పిఆర్సి ముందు ఐఆర్ ఇస్తారు, ఇదంతా యాడ్ అవుతుంది. దాదాపుగా ఇక్కడ డిఏ మనకు 22% పైనే ఉంది, హెచ్ఆర్ఏ 11% ఒకటి ఉంటుంది, 13% ఈ విధంగా ఉంటుంది. ఇక ఐఆర్ 5%. ఈ విధంగా టోటల్గా మనకు 40% అంటే ఇందులో ఒక 13,000 యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ 13,000 అంటే దాదాపుగా 44,000 రూపాయల జీతం వచ్చే అవకాశం అయితే ఉంది ఫస్టే. సో ఇది మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫార్మసిస్ట్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. ఇక సెలక్షన్ ప్రొసీజర్ చూస్తే ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ 100 పాయింట్స్కి ఎగ్జామ్, 100 పాయింట్స్కి సంబంధించి సెలక్షన్ ఉంటుంది. ఈ 100 పాయింట్స్లో 80 పాయింట్స్కు ఎగ్జామ్ ఉంటుంది, రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో అంటే కంప్యూటర్ సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది 80 పాయింట్స్కి సంబంధించి. మిగతా 20 పాయింట్స్ అనేది వాళ్ళ సర్వీస్ ఇంతకుముందు అవుట్సోర్సింగ్ బేస్డ్ కానీ కాంట్రాక్ట్ బేస్లో కానీ చేసిన సర్వీస్ పాయింట్స్ను అవార్డ్ చేస్తారు. అది గవర్నమెంట్ హాస్పిటల్లో, ఇన్స్టిట్యూట్లో, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో పనిచేసిన వాళ్ళు అయి ఉన్న వాళ్ళకు అవకాశం ఉంది ఈ 20 పాయింట్లు పొందడానికి. ఇవి ఎట్లెట్లు ఇస్తారంటే 6 నెలలు పనిచేస్తే, ఏడా ట్రైబల్ ఏరియాస్లో 6 నెలలు పనిచేస్తే 2.5 పాయింట్లు ఇస్తారు. ఒకవేళ 12 నెలలు పనిచేస్తే ఇంటూ 2 ఇస్తారు, అంటే 5 పాయింట్లు ఇస్తారు 12 నెలలు పనిచేస్తే. ఇది ట్రైబల్ ఏరియాలో. అదర్ then tribal ఏరియాలో పనిచేస్తే 6 నెలలకు 2 పాయింట్లు ఇస్తారు. ఇంకా 6 నెలలు 6 నెలలు ఆ విధంగా 2 పాయింట్ 2 పాయింట్ యాడ్ చేసుకుంటూ పోతారు. మినిమం 6 మంత్స్ చేసిన వాళ్ళకి ఈ పాయింట్స్ అనేది అవార్డు చేయడం జరుగుతుంది. ఇక మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ అప్లికేషన్ కానీ చేసేటప్పుడు మన దగ్గర ఉంచుకోవాల్సిన మెయిన్ పీడిఎఫ్స్ ఏంటంటే ఆధార్ కార్డు ఉండాలి, ఎస్ఎస్సి మెమో ఉండాలి, కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో డిగ్రీకి సంబంధించిన మెమో ఉండాలి, తర్వాత కన్సర్న్ డిగ్రీ సర్టిఫికేట్ కూడా ఉండాలి, అంటే కాన్వకేషన్ అంటారు, ఈ కాన్వకేషన్ కూడా ఉండాలి. ఇక ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ నుంచి రిజిస్టర్ అయిన సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, మనకి 20 పాయింట్స్ ఏదైతే ఉందో ఈ 20 పాయింట్స్ కావాలంటే కాంట్రాక్ట్లో కానీ అవుట్సోర్సింగ్లో కానీ పనిచేసినట్టు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటేనే అవకాశం ఇస్తారు. స్టడీ సర్టిఫికేట్ ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్, ఎందుకంటే లోకల్ స్టేటస్ అనేది కంపల్సరీ అవసరం కాబట్టి 95% అనేది తెలంగాణ లోకల్ కాబట్టి 95% కావాలంటే ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు తెలంగాణలో చదివిన వాళ్ళు ఉండాలి. ఒకవేళ ఏ స్కూల్లో చదవకపోతే, ఏ స్కూల్లో చదవలేదు, సెవెంత్ క్లాస్ వరకు ఓపెన్లో నేను చదివిన అనేది ఉంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఒకటి కంపల్సరీ అవసరం పడుతుంది. తర్వాత కమ్యూనిటీ సర్టిఫికేట్, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, non creamy layer if BCs అయితే నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ ఒకటి. ఆ ప్రొఫార్మా అనేది ఏ విధంగా ఉండాలనేది అనెక్జర్ 4Aలో ఉంది. మీరు ఈ పీడిఎఫ్ కూడా మీకు టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ కండి. కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, అందులో జాయిన్ అయితే ఈ పీడిఎఫ్ కూడా అందులో ఫార్వర్డ్ చేస్తా. Income and asset certificate, income certificate ఒకటి. తర్వాత స్పోర్ట్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేటు, పిహెచ్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు సదరం సర్టిఫికేటు, ఏజ్ రిలాక్సేషన్ ఉన్న వాళ్ళు సర్వీస్ సర్టిఫికేటు, ఇంకా ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ అయి ఉంటే సర్వీస్ సర్టిఫికేటు, ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి సర్వీస్ సర్టిఫికేటు, అప్లికెంట్ ఫోటో ఒకటి, సిగ్నేచర్ ఒకటి. ఇవి మెయిన్గా మన దగ్గర అప్లికేషన్ చేసే కంటే ముందు ఉండాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్. ఇక ఇవన్నీ ఓకే, కానీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏందనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. Must possess any one of the following. ఇందులో డి ఫార్మసీ అయినా చేసి ఉండాలి, బి ఫార్మసీ అయినా చేసి ఉండాలి, ఫార్మ్ డి అన్న చేసి ఉండాలి. ఈ మూడిట్లలో ఏదో ఒకటి చేసి ఉన్నా సరిపోతుంది. ఏదో ఒకటి ఉన్న వాళ్ళు కూడా అవకాశం ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి. ఏదో ఒకటి డి ఫార్మసీ అయినా, బి ఫార్మసీ అయినా, ఫార్మా డి అయినా ఏదో ఒకటి చేసిన వాళ్ళు అయి ఉండాలి. ఇక కంపల్సరీ తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఇప్పుడు మీరు ఏ కాలేజీలో అయితే చేసారో ఆ కాలేజీలో. ఇది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. ఇక ఏజ్ విషయానికి వస్తే వాళ్ళ ఏజ్ 18 ఏళ్ళ నుంచి 46 ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు అయి ఉండాలి. ఈ 46 ఏళ్ళు 1/7/2024 వరకు 46 ఏళ్ళు దాటకుండా లోపల ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే టీఎస్ఆర్టీసీ కానీ, కార్పొరేషన్స్ కానీ, మున్సిపాలిటీస్ ఇంకా ఏమన్నా ఉంటే వాళ్ళకు 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కు 3 ఇయర్స్ ఉంటుంది. ఎన్సీసీకి సంబంధించి 3 ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీస్ అండ్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 5 ఇయర్స్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఉంటుంది. ఇది ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి. ఇక అప్లికేషన్ చేసేటప్పుడు ఫీజు ఏ విధంగా ఉంటుందంటే ఎగ్జామినేషన్ ఫీజు 500 రూపాయలు, అప్లికేషన్ ఫీజు 200 రూపాయలు. ఈ ఎగ్జామినేషన్ ఫీజు అనేది కంపల్సరీ అందరు కట్టాల్సిందే. ఇందులో ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఎవరికైనా నో ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఇందులో అప్లికేషన్ ఫీజులో ఉన్నటువంటి ఈ 200 రూపాయలు SC, ST, BC, EWS, PH, ex service మ్యాన్కు ఏజ్, అదేవిధంగా అన్ఎంప్లాయిడ్ అప్లికెంట్స్కు 18 నుంచి 46 years Telangana state. Applicant belongs to other states are not exempted, అంటే వీళ్ళకి మాత్రం ఎగ్జామ్షన్ ఉంటుంది. ఇక అదర్ స్టేట్స్ వాళ్ళకు ఎగ్జామ్షన్ అయితే ఉండదు. ఇక మోడ్ ఆఫ్ పే అనేది ఆన్లైన్ మోడ్లో పే చేయాల్సి ఉంటుంది. ఇక మీరు డెబిట్ కార్డ్ అయినా క్రెడిట్ కార్డ్ అయినా దేని నుంచి అయినా పే చేయడానికి అయితే ఉంటుంది. ఇక రిటన్ ఎగ్జామ్ అనేది మనకు 80 మార్కులకు 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కు ఎగ్జామ్ ఉంటుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో ఉంటుంది. నవంబర్ 30 తారీఖు రోజు ఉంటుంది ఈ ఎగ్జామ్. సో ఖచ్చితంగా ప్రిపేర్ కాండి. దానికి సంబంధించిన examination centers Hyderabad, Nalgonda, Kodad, Khammam, Kothagudem, Sathupalli, Karimnagar, Mahabubnagar, Sangareddy, Adilabad, Nizamabad, Warangal, Narsampet. ఇవి ఎగ్జామ్ సెంటర్స్. 13 సెంటర్స్ ఉన్నాయి. ఈ 13 సెంటర్స్లో మీరు ఏదైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్స్ నెక్స్ట్ మంత్ 5వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఆల్రెడీ ఫస్టే వీడియోలో చెప్పిన, అప్పటి వరకు అయితే మీరు ఇవన్నీ సర్టిఫికేట్లు కానీ ఇవన్నీ కానీ చూసి పెట్టుకోండి. ఇక దీనికి సంబంధించి ఈ జోన్స్ మీకు ఆల్రెడీ తెలుసు. 7 జోన్లలో ఏ జోన్ అనేది మీకు ఐడియా ఉండే ఉంటుంది కాబట్టి నేనైతే 7th zone Nagar Kurnool district నాది. సో మీరు ఏ డిస్టిక్ అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఇది మొత్తం 27 పేజీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు మెయిన్గా బ్రేకప్ వేకెన్సీస్ అనెక్సర్ 1లో ఇవ్వడం జరిగింది, బ్రేకప్ వేకెన్సీస్. అదేవిధంగా అనెక్సర్ 5లో సిలబస్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది breakup vacancies, provisionally vacancies position. ఈ వేకెన్సీస్ పొజిషన్ ఒకసారి చూస్తే director of public health family welfare, ఇందులో జోన్ 1లో 62 ఉన్నాయి, జోన్ 2లో 38, జోన్ 3లో 61, జోన్ 4లో 70, జోన్ 5లో 54, జోన్ 6లో 86, జోన్ 7లో 75. టోటల్గా 446 అనేటివి ఇందులో ఉన్నటువంటి. తర్వాత తెలంగాణ వైద్య విధాన పరిషత్కు సంబంధించి జోన్ 1లో 17, జోన్ 2లో 15, జోన్ 3లో 25, జోన్ 4లో 28, జోన్ 5లో 19, జోన్ 6లో 68, జోన్ 7లో 13, టోటల్గా 185. ఎంఎన్జే ఇన్స్టిట్యూట్కి సంబంధించి జోన్లు అనేది ఏం లేదు, కామన్గా 2 పోస్టులు ఉన్నాయి. టోటల్గా జోన్ 1లో 79, జోన్ 2లో 53, జోన్ 3లో 86, జోన్ 4లో 98, జోన్ 5లో 73, జోన్ 6లో 154, హైయెస్ట్గా జోన్ 6లో ఉన్నాయి. జోన్ 7లో 88, టోటల్గా 633 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇంకా ఈ వీడియోలో సిలబస్కు సంబంధించి అనెక్జర్ 5లో ఇవ్వడం జరిగింది. మీకు అది కూడా చూపిస్తాను. సిలబస్ అనేది కూడా చూపిస్తే మీకు క్లియర్గా ఉంటుంది కాబట్టి ఇది సిలబస్ ఫర్ ఎగ్జామినేషన్ డిప్లొమా లెవెల్లో ఉంటుంది. ఇందులో ఇక దీనికి సంబంధించి మీకు ఆల్రెడీ క్లియర్గా తెలిసే ఉంటుంది. Unit 1, unit 2, unit 3, unit 4, unit 5, unit 6, unit 7, 8, 9 ఈ విధంగా 9 యూనిట్లలో సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకు 27 పేజెస్ ఉంది ఇది నోటిఫికేషన్. ఈ పేజెస్ అన్నీ కావాలంటే ఖచ్చితంగా మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఛానల్ ఉంది. ఈ ఛానల్లో జాయిన్ కాండి ఖచ్చితంగా. ఈ ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. లేకపోతే మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి Munna Badi అని ఎంటర్ చేయండి, ఖచ్చితంగా మీకు అక్కడ చూపిస్తుంది. అందులో జాయిన్ కాండి. ఇలాంటివి చాలా విషయాలు అయితే నేను అందులో షేర్ చేస్తాను కాబట్టి మీరు ఖచ్చితంగా జాయిన్ కాండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. Thank you.